యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కసిరెడ్డి అరెస్ట్, పులివెందుల కిక్కు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది మందికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్ట్ చేశారు అంటూ సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. కసిరెడ్డి గతంలో సిట్ విచారణకు రమ్మంటే రాలేదు అని, ప్రస్తుతం ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు అని, సుప్రీంకోర్టులో ఏం జరిగిందో ఎక్కడ జరిగిందో తెలియదు కానీ కసిరెడ్డి సిట్ విచారణకు వస్తాడు అనే సమాచారం అందింది. ఆ సమాచారం ప్రకారం చాకచక్యంగా హైదరాబాద్లో అరెస్ట్ చేశారు పోలీస్ అధికారులు. ఆయన అరెస్ట్ చేసి విజయవాడకు, అటు తర్వాత ఏదో పోలీస్ స్టేషన్కు రప్పిస్తారు అనే సమాచారం ప్రస్తుతం హల్చల్ చేస్తూ ఉంది. అంటే కసిరెడ్డి అరెస్టు కసిరెడ్డి అరెస్టు అయితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్టు అయితే లిక్కర్ కేసు విషయంలో విజయసాయి రెడ్డి ఆల్రెడీ అన్నీ కూడా విప్పేసి చెప్పాడు. కసిరెడ్డి ప్రధాన పాత్ర, ఆ తర్వాత ఎవరెవరు లిక్కర్ స్కామ్లో ఉండేది మళ్ళీ పిలిపియండి, నేను వచ్చి పూర్తి వివరాలు చెప్తా అని విజయసాయి రెడ్డి ఆల్రెడీ సిట్ విచారణలో పాల్గొని చెప్పాడు. ఆటు తర్వాత ఈ కిక్కు, అదే లిక్కర్ కిక్కు విషయంలో కోటాను కోట్లు పద్దెనిమిది వేల కోట్లు స్కామ్. ఆ పద్దెనిమిది వేల కోట్ల స్కామ్లో ఏం జరుగుతుందో రేపు అక్కడ తాడేపల్లిలో ఓ వైకాపా కార్యాలయంలో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నట్టు ఇది కూడా సోషల్ మీడియాలో సమాచారం. ఏం జరుగుతుంది కసిరెడ్డి అరెస్ట్ విషయంలో? ఇది పులివెందుల్లో పెద్ద పెద్ద సమాచారం, పెద్ద దుమారం రేగుతుంది. కసిరెడ్డిని అరెస్ట్ చేశారు అంటే ఇక నెక్స్ట్ నెక్స్ట్ పులివెందుల రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనే చర్చాంశనీయానికి బాగా పదును పెట్టుకుంది. ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగుతూ ఉంది. లిక్కర్ స్కామ్ పులివెందుల కిక్కు స్టార్ట్ అయ్యింది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.